ధర్మము, న్యాయం మంచి మార్గంలో నడవాలని ఎంతో మందికి బోధించే బోధకుడే భూ కబ్జాలు చేస్తుంటే చర్చికి వచ్చే వాళ్లకు బోధిస్తున్నాడా, భూ కబ్జాలు చేయమని చెప్తున్నాడా తెలియని దుస్థితి. అయ్యో పాపం అని స్థలాన్ని ఇస్తే ఆ స్థలాన్ని కబ్జా చేసి నకిలీ పత్రాలు సృష్టించి ఈ స్థలం నాది అంటూ ఏం చేస్తావంటూ భూ యజమానిని నానా ఇబ్బందులకు గురి చేస్తున్న ఉదాంతం వరంగల్ నగరంలోని రంగశాయిపేటలో నెలకొంది.
చర్చి పక్కనే ఉన్న భూమి, ఆ భూమిలో ఆదివారం నాడు భోజనాలు పెట్టుకుంటాం, మాకివ్వమని కోరాడు. సరే అని ఆ స్థలాన్ని భోజనాలు పెట్టుకోమని ఇచ్చినందుకు ఆ భూమిని కాజేశారు. ఇప్పుడు నాది అంటూ అక్కడ మకాం వేశారు. ఏం చేస్తారంటూ వచ్చిన వాళ్ళపై నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పోలీసులను ఆశ్రయిస్తే ఆ పోలీసులు వస్తున్నారు, పోతున్నారు. భూముల రేట్లు ఆకాశానికి అంటాయి. దీంతో నగరంలో ఓ ముఠా తయారైంది. అందుబాటులో ఉన్న భూములను కబ్జాలు చేయడమే పనిగా పెట్టుకున్నారు. నగరంలో ఎక్కడ చూసినా భూ సమస్యలే. పోలీసులు కూడా తలలు పట్టుకుంటున్నారు. వరంగల్ ఈస్టులోనే ఎక్కువగా భూ కబ్జాలు. ఇది రాజకీయ నాయకుల ప్రమేయంతోనే జరుగుతుందని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
పర్చేజ్ చేసినాం, రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. దానికంటే ముందు ఆ బొడ్డు వినోద్ కుమారు వాళ్ళ పిన్ని వాళ్ళైన గురుకుంట్ల సునంద, గురుకుంట్ల సువార్త దగ్గర నుంచి కొనుక్కున్నాడు. ఆ గురుకుంట్ల సువార్త, గురుకుంట్ల సునా సునంద అనే వాళ్ళు జనగాం రమాదేవి దగ్గర నుంచి కొనుక్కున్నారు. ఆ ఆ ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ ప్రస్తుతం మా దగ్గర ఉన్నాయి. మేము సొసైటీ పేరు పైన దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. బొడ్డు వినోద్ కుమార్ దాన్ని ఆయన డాక్యుమెంట్ని ఇంపౌండింగ్ చేపించి మాకు రిజిస్ట్రేషన్ చేశాడు.
అదే నా.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్ళి అయింది. రెండు వేల సంవత్సరంలో నాకు కట్నం కానుకల కింద మా బామ్మర్ది వాళ్ళు నాకు ఒక మూడు వందల ఇరవై ఎనిమిది గజాల జాగు శ్రీ సాయినగర్ కాలనీ రంగశాయిపేటలో నోటరీ ప్లాట్ నాకు ఇచ్చారు. దానిని ఇన్ని రోజులు నేను కాపాడుకుంటూ వచ్చాను. నాకు అనుకోకుండా నాకు కాళ్ళు ఇరిగిపోయినాయి, రెండు కాళ్ళు ఇరిగిపోయి నేను వికలాంగుని అయ్యాను. కానీ పక్కన నేను రెండు వేల సంవత్సరంలో నేను కొన్నప్పుడు నా పక్కన చర్చి పాస్టర్ వడ్డేమాన్ జోసెఫ్ నేను కొన్న తర్వాత ఒక సంవత్సరానికి ఆయన ప్లాట్ కొనడం జరిగింది. ఆయన కొన్న తర్వాత ఇటుకలు పెట్టి ఇటుకలు పెట్టి ఒక ఇల్లు కట్టుకున్నాడు, కట్టిండు. దాన్ని పాస్ దాన్ని చర్చిగా మార్చుకున్నాడు. మార్చుకొని నా పక్క ప్లాట్ నన్ను అడిగిండు, నాకు మాకు ఈ ప్లాట్ సరిపోతలేదు బ్రదర్, మాకు ఇవ్వండి అని అంటే, లేదు బ్రదర్ నేను ఇప్పుడు అమ్మను అని చెప్పాను. మాకు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే సరే ఇస్తా అని చెప్పేసి నలుగురం కూర్చున్నాము. కూర్చొని మాట్లాడితే నేను కొన్నదానికంటే పదివేల రూపాయలు తక్కువ అడిగిండు. నేను పదివేల రూపాయలు కొన్నదానికంటే తక్కువ ఇస్తారా బ్రదర్, అది కరెక్టా, లాభం మీద తక్కువ ఇస్తారు కానీ అని చెప్తే, లేదు బ్రదర్ మాకు ఫండ్స్ లేవు, మాకు వద్దు, అంతే కదా రేటుకి ఇవ్వండి అంటే నీ ఇవ్వను అన్నాను. అట్లా క్రమేణా ఒక రెండు మూడు సంవత్సరాలు జరిగింది. జరిగిన తర్వాత నా ప్లాట్లో పిచ్చి చెట్లు మొలుస్తూ ఉంటే ఆ చెట్లు క్లీన్ చేయడం కోసం నేను మూడు నెలలకు ఒకసారి వచ్చి అంతా క్లీన్ చేస్తూ ఉంటే, ఈ చెట్లు క్లీన్ చేయడం కోసం ఇదంతా ఎందుకు బ్రదర్, మాకు ఇదంతా క్లీన్ చేసుకుంటాం, మేము మేము వాడుకుంటాం, ఏం లేదు, ఉదయం ఏడు గంటలకు వేసి పన్నెండు ఒకటింటి మధ్యలో టెంట్ తీసేస్తాం, భోజనాలు పెట్టుకుంటాం, మేము ప్రేయర్ చేసుకొని మా చర్చిలో ప్రేయర్ చేసుకొని భోజనాలు పెట్టుకోవడం కోసమే వాడుకోవడం కోసమే మాకు ఇవ్వండి అంటే అలా ఇచ్చాను. కొద్ది రోజులు నడుపుకున్నాడు. అలా చేసిన తర్వాత ఒక టూ ఇయర్స్ బ్యాక్ నా ప్లాట్ అయితే ఎంత ఉందో విస్తీర్ణం, ఆ విస్తీర్ణం అంతా ప్లేసు టెంట్ వేసుకున్నాడు. టెంట్ వేసుకున్నట్టు నేను అనుకున్నానంటే సరే ఏసుడు సండే రోజు ఆదివారం ఏసుడు తీయడానికి ఇబ్బంది అవుతుందేమో అనుకుని నేను ఊరుకున్నాను. తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ నా ప్లాట్ మొత్తం ఎంత ఉందో అంతా మొత్తం బండ వేసిండు, సాపది బండ వేసి నేర్పేసిండు. ఇదంతా ఎందుకు వేసిన బ్రదర్ అనేసి తెల్లవారి నేను పోయి అడిగితే ఆయన ఏమంటే, ఏం లేదు బ్రదర్, మేము ప్రేయర్ చేసుకోవడానికి కొంచెం వంటలకు వంటలు తినడానికి కోసం బురదలు అంటుతా ఉన్నాయి, ఏం లేదు బ్రదర్ తీసేస్తే పోతుంది అని చెప్పిండు. లేదు బ్రదర్, నువ్వు పైన టెంట్ వేసి నువ్వు కింద బండలు వేసి నువ్వు అదేమో చేస్తున్నట్టు అనిపిస్తుంది, వద్ద తీసేయండి అని చెప్పాను. తీసేసి బ్రదర్ ఒక వారం రోజులు టైం ఇవ్వండి అన్నాడు. సరే అని చెప్పి వారం రోజులు టైం ఇచ్చాను, తీయలేదు. తీయకుంటే నేను నాకు దెబ్బ తగిలి ఉంటే మా అక్క కొడుకుని పంపించాను. మా అక్క కొడుకు పంపించి వాళ్ళని తీయమని చెప్పి తీస్తారంటే తీయట్లేదు. తీయకుంటే నలుగురు పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళ దగ్గరికి వచ్చి నా ప్లాట్ దగ్గరికి వచ్చి జోసెఫ్ దగ్గర వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడి అది తీయమని చెప్పాను. తీస్తా అన్నాడు. రెండు రోజులు టైం అడిగిన పెద్ద మనుషుల ముందు తీయలేదు. ఆయన తీయకుండా అదే పెద్ద మనుషుల దగ్గర ఉండి కూలర్లను పెట్టించి ఆయన బండలన్నీ తీసి టెంట్ తీపిచ్చి పక్క పెట్టడం జరిగింది. అదే పెద్ద మనుషులు ఏమన్నారంటే, ఈ నోటరీ ప్లాట్ ఇట్లా ఉండకూడదు, దీన్ని రూమ్ కట్టుకొని ఇక్కడ ఉండాలి కానీ అట్లాంటివి చేయకూడదు అంటే మేము ఆ రూమ్ కట్టుకొని ఇల్లు కట్టుకొని ఈ యొక్క అందులో ఉండము అన్న టైంలో సీసీ కెమెరా పెట్టుకుని డేట్ కాంపౌండ్ పెట్టుకున్న రూమ్ కట్టుకున్న అది ఉండే టైంలో దాన్ని రాత్రి రాత్రే కూలగొట్టింది సార్. కట్టిన మూడు రోజులకే కూలగొట్టింది, నైట్ నైట్లో కూలగొట్టింది. ఎవరు కూలగొట్టింది అని గుర్తు తెలియదు నాకు తెలియక నేను మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సీఏ గారు, అప్పుడున్న సీఏ గారు సురేష్ సార్ గారు, నీది డాక్యుమెంట్ ఇవ్వండి అని అంటే నేను నోటరీ డాక్యుమెంట్ ఇచ్చాను, చూసుకున్నారు. సైట్ ఎవరు కూలగొట్టింది మీకు ఐడియా ఉందంటే లేదు సార్ గుర్తు తెలియదు నాకు తెలియదు అంటే అనుమానం ఉన్న వాళ్ళ వ్యక్తుల పేరు చెప్పమని అన్నాడు. Vaddeman Joseph church pastor sir, ఈయనే వేలుపుల మల్లేశం, లింగాల కుమారస్వామి, తర్వాత ఇంకో పర్సన్, నలుగురు ఉన్నారు సార్ వీళ్ళు. ఈ నలుగురు మీద నాకు అనుమానం ఉంది సార్ అంటే వాళ్ళని పిలిపించి అడిగితే లేదు సార్ అది మేము మేము కూలగొట్టలేదు సార్, వేరే వాళ్ళు ఎవరో కూలగొట్టినారని చెప్పారు. చెప్తే అది కూలగొట్టిన వాళ్ళు ఎవరైతే దొరుకుతారో వాళ్ళు ఉంటే నీ కంపెన్సేషన్ అమౌంట్ ఇస్తాను, ఇప్పిస్తా, ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ నువ్వు కట్టుకొని అట్లా ఉండకూడదే, దాన్ని కట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కానీ అట్లా ఉండకూడదు అని చెప్పిండు. సరే అని చెప్పేసి నేను మళ్ళీ అప్పు తెచ్చుకొని మళ్ళీ రూమ్ కట్టి మళ్ళీ దానికి సీసీ కెమెరా పెట్టి కాంపౌండ్ గేటు అన్నీ పెట్టినాను. వాయిస్ రికార్డ్ కెమెరా కూడా పెట్టుకున్నాను. సిఐ సిఐ సూచనల మేరకు, సిఐ గారి సూచనల మేరకు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత సిపి గారు రంగనాథ్ సార్ ట్రాన్స్ఫర్ అయ్యి అవుతా ఉన్నారు అని చెప్పేసి అదే నైట్లో రాత్రి రాత్రే కూలగొట్టింది సార్. నేను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, నేను ఇంటి నెంబర్కి అప్లై చేసుకోవడం జరిగింది, ఇంటి నెంబర్ వచ్చింది, దాని ట్యాక్స్ కడుతున్నాను. అంతకుముందు ఓపెన్ ట్యాక్స్ ఓపెన్ ల్యాండ్ ఉన్నప్పుడు కూడా ట్యాక్స్ కడుతూ ఉన్నాను. నైట్ కూలగొట్టింది, కూలగొట్టిన తర్వాత నైట్ నైట్ కూలగొడితే మళ్ళీ తెల్లవారి కూలగొట్టిండ్రు. తెల్లవారు వచ్చేసి ఇదే టైంలో మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల మధ్యలో వచ్చి జేసీబీ పెట్టి దగ్గర నెడుతూ ఉంటే నేను, మా అక్కయ్య కొడుకు, నా భార్య ఇద్దరం వచ్చి దాన్ని ఆపుతూ ఉంటే, జేసీబీని ఆపుతూ ఉంటే సార్
ఇంకొక ఇంకో విషయం మీరు చెప్పింది బాగుంది. మీ మీద వీళ్ళు ఏమంటున్నారంటే ఎఫ్ఐఆర్ చేశారు, కేసు నమోదైంది మీ మీద, మీ మీద మీ మిస్సెస్ మీద క్రిమినల్ కేసు పెట్టారని చెప్పేసి ఎఫ్ఐఆర్ చెప్పని చెప్పేసి ఒక కాపీ పెడుతున్నారు. దాన్ని మీరేమంటారు?
సార్ అయితే ఎఫ్ఐఆర్ అనేది మాకు తెలియదు సార్. నేను ఇరవై సార్లు పిటిషన్ ఇచ్చాను, సిఐ గారిని మేనేజ్ చేసుకున్నారు. పైన సిఐ టి ఫిరోజ్ కుమార్ సార్ని మేనేజ్ చేసుకున్నారు, టి మల్లయ్య గారిని కూడా మేనేజ్ చేసుకున్నారు. నేను పిటిషన్ ఇచ్చిన సార్, నా దగ్గర పిటిషన్లు ఆ సిఐ గారికి ఇచ్చిన పది పిటిషన్లు ఉన్నాయి, ఈ సిఐ గారికి ఇచ్చిన పది పిటిషన్లు ఉన్నాయి. ఆన్లైన్లో వాళ్ళు రిసిప్ట్లు కూడా నాకు అక్కడ ఉన్నాయి. నా కేసు ఫైల్ చేయకుండా మేనేజ్ చేసుకునేసరికి వీళ్ళు ఎఫ్ఐఆర్ చేసినా అని అంటున్నారు, మాకు తెలియదు సార్. అది నాకు నా దృష్టికి రాలేదు, నాకు ఏం చెప్పలేదు వాళ్ళు, సిఐ గారు వాళ్ళు కానీ వాళ్ళు ఎవరు కానీ నాకు తెలియదు. ఎఫ్ఐఆర్ అన్నట్టు మీరు అన్నంత వరకు కూడా తెలియదు నాకు.
అయ్యో పాపం అంటే అంతా కబ్జా చేశారు, దొంగ పేపర్లను సృష్టించి ఈ ల్యాండ్ నాదే ఏం చేస్తావంటూ ఓ పాస్టరు అక్కడ తిష్టేసి కూర్చున్నారు. ఎన్నోసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాదుడే లేదు. అమ్మా అయ్యా అంటూ ఎన్నోసార్లు మెట్లెక్కినా నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదని ఆందోళన చెందుతున్నాడు భూమిదారులు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాడు. కెమెరా.